స్పృహ తప్పి ఉన్నట్లు అనిపిస్తుంటుందా? Wait a minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక. ప్రియమైన వారులారా, ఏదో ఒక ఎగ్జామినేషన్ రాసి ఇంటర్వ్యూకు వెళ్ళకముందు వాళ్ళు మెడికల్ చెకప్ చేయాలని చెప్పి వారు అడిగారు. హోస్ట్ ఆఫ్ టెస్ట్లు ఇచ్చారు. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళవలసి వచ్చింది. వాళ్ళు రక్తం తీస్తున్నారు. నా జీవితంలో ఫస్ట్ టైం అది రక్తం తీయటం. వారు ఈ వెయిన్లోకి సిరంజి పెట్టి రక్తం తీస్తూ ఉంటే నేను స్పృహ తప్పి పడిపోయాను. First time and only time. కొంతమంది స్పృహ తప్పి పడిపోతుంటారు. ఈ స్పృహ తప్పి పడిపోవటం అనేది ఎందుకు అంటే ఏదో ఒక ఎమోషనల్ స్ట్రెస్ వలన వారు తట్టుకోలేక అన్కాన్షియస్ అయిపోతారు. పౌలు ఒక మాట చెప్తూ ఏమంటాడంటే, గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వచనములో, మనము అలయక మేలు చేసితిమే అని తగిన కాలమందు పంట కోతుము. మనము అలయక మేలు చేసితిమే అని తగిన కాలమందు పంట కోతుము. అంటే don't faint, ఇంగ్లీష్లో don't faint, don't be weary, అలసిపోయి విసుగుపోవద్దు. ఎందుకు మేలు చేస్తూ ఉంటే నాకేమీ జరగటం లేదు, నాకెవరు ఏమీ తిరిగి మేలు చేయటం లేదు అని నువ్వు అలసిపోతున్నావా అని పౌలు అంటూ, తగిన కాలమందు నువ్వు పంట కోసుకుంటావు. You will reap a harvest in time. అంటే ఒక సమయంలో నువ్వు పంట కోస్తావు, అంటే ఒక సమయంలో నీకు మేలు జరుగుతుంది. ఎందుకంటే నువ్వు విత్తనాలు నాటావు. ఏంటి ఆ విత్తనాలు? ఇతరులకు మేలు చేయటం. పదో వచనంలోని ఎవరికి మేలు చేయటం అని ప్రత్యేకంగా రక్షింపబడినటువంటి వారికి అని చెప్తాడు. రక్షింపబడిన వారికి నువ్వు మేలు చేస్తున్నావా లేకపోతే హాని చేస్తున్నావా? వాళ్ళని మోసగిస్తున్నావా లేకపోతే వారికి మేలు చేయటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? మేలు చేయటం వలన నాకేం జరగటం లేదు, నాకేం రావటం లేదు, నాకే నష్టం అని నువ్వు అనుకుంటున్నావా? అందుకే పౌలు అంటాడు, విసుగుపోవద్దు, నీవు అలసిపోవద్దు, స్పృహ తప్పి పడిపోవద్దు. Don't faint in doing good. Don't become weary in doing good, because నువ్వు అలసిపోవద్దు మేలు చేయటంలో. అంటే చెయ్యొద్దని కాదు, నీవు మేలు చేసి చేసి నాకేమీ రావటం లేదని మానేయొద్దు. తగిన కాలమందు నువ్వు నాటినటువంటి విత్తనాలు పంట నువ్వు కోస్తావు. ఒక ధాన్యం పంట ఉందనుకోండి, ఒక పీరియడ్ ఉంది. ఏదైనా నాకు బాగా జ్ఞాపకం, నేను పనిచేసినటువంటి బ్యాంకులో ఓ ప్రాంతం డెల్టా గన్నవరం అన్నటువంటి ఊర్లో పనిచేసేవాడిని. అమలాపురానికి రాజోలికి మధ్యలో ఊరిది. అక్కడ లంక, ఈ డెల్టా గన్నవరం అనేది లంక అనమాట, లంకల గన్నవరం అంటారు. అక్కడ దాదాపు ఒక కుటుంబానికి ఒక మూడు వందల ఎకరాలు రెండు వందల ఎకరాలు కొబ్బరి తోట ఉండేదట. వారు కొంతమంది మనుషులను పెట్టి ఆ కొబ్బరి తోట దింపు మొదలు పెడితే ఒక రెండు మూడు నెలలకి చివరికి వెళ్ళేవారు. మళ్ళా తిరిగి మళ్ళా మూడు నెలల తర్వాత మళ్ళా ప్రారంభంలో దింపు, మళ్ళా కొబ్బరి కొబ్బరికాయలు దింపు. అందుకని మూడు నెలలకు ఒకసారి దింపు అంటే కాదు, నెల నెలకి దింపు ఉంటుంది. అందుకే రెండు టీమ్స్ మూడు టీమ్స్ ఉండేవి వాళ్ళ దగ్గర. కొబ్బరి చెట్లు ఎక్కడం, వాళ్ళు దింపడం, అదే పని వాళ్ళకి. ఎంత కోటీశ్వరులు అండి, కోట్లు వచ్చేది వారికి. నాటిన తర్వాత ప్రతి నెల దింపే వాళ్ళకి, ప్రతి నెల కాపు, ప్రతి నెల వారికి పంట. అందుకే నువ్వు మేలు చేయటంలో కూడా అలాగే ఉంటుంది. మేలు చేసిన తర్వాత నువ్వు పంట కోసుకుంటావు సుమా అని పరిశుద్ధాత్మ దేవుడు నీతో చెప్తున్నాడు. You should be an inveterate helper and do good to others. అందులో ప్రత్యేకంగా విశ్వాసులకి నువ్వు చెయ్యాలి అని పౌలు అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పౌలును వాడుకుని రాస్తున్నారు ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో. ఈరోజు నువ్వు మేలు చేశాను నాకేంటి అని నువ్వు అనుకుంటున్నావు కదా, నిన్నే నిన్నేనయ్యా బాబు, నిన్నే. అందుకే కదా నీకున్నటువంటి మేలు చేసే విధానం లేకపోతే ఆ పరికరం ఏదో ఇచ్చేసావు, అమ్మేసావు, వద్దనుకున్నావు, అదేదో అవమానం అనుకున్నావు. కానీ దేవుడు నీ చేతిలో పెట్టినటువంటి ఒక ఆయుధం ఇతరులకు హెల్ప్ చేయటానికి. ఎందుకు అలా ఎప్పుడు నువ్వు పరిగణించలేదు కదా? ఈరోజు ఉదయం దేవుడు నీతో చెప్తున్నారు, నిన్ను ఎందుకు దేవుడు నాటారంటే ఇతరులకి మేలు చేయటానికి.
It's a great privilege, గొప్ప భాగ్యం. ఇతరులకి మేలు చేయటానికి దేవుని చేత మనం నాటబడ్డాం. సరి చేసుకుందామా? హెల్ప్ చేద్దామా? అందుకేనేమో దేవుడు కొంతమందిని నాటారు అలాగా, నిన్ను అందుకే నాటారేమో. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని, నన్ను, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మీ కొరకు ఆయుత్తపరచుకోండి ప్రభా. మేలు చేయటంలో విసుకక అన్నారు, విసుగుపోవద్దు, అలసిపోవద్దు అన్నారు. తగిన కాలం వద్ద మేము పంట కోసుకుంటామని ప్రోత్సహించారు. Thank you Lord. ఎంత ప్రోత్సాహం ప్రభా. మేము చేస్తాం, ముందుకు వెళ్తాం, ఇతరులకి మేలు చేస్తాం. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.